కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది తీపి కబురే. సర్వీస్ రూల్స్ ప్రకారం వృద్ధులైన తల్లిదండ్రులను చూసుకునేందుకు ఉద్యోగులకు ముప్పై రోజుల సెలవులను అనుమతిస్తామని కేంద్ర సిబ్బంది శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ రాజ్యసభలో తెలిపారు. వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం సహా ఏవైనా వ్యక్తిగత కారణాలకు ఈ సెలవు పొందవచ్చన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడానికి సెలవు తీసుకోవడానికి ఏదైనా నిబంధన ఉందా అన్న ప్రశ్నను ఓ ఎంపీ అడిగారు. ఆ ప్రశ్నకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ రాతపూర్వక సమాధానం ఇచ్చారు. సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నియమాలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఇతర అర్హత గల సెలవులతో పాటు ముప్పై రోజుల అర్జిత సెలవు, ఇరవై రోజుల ఆఫ్ జీతం సెలవు, ఎనిమిది రోజుల క్యాజువల్ సెలవు, సంవత్సరానికి రెండు రోజులు పరిమిత సెలవులను అందిస్తుంది. వీటిని వృద్ధ తల్లిదండ్రులను చూసుకోవడం వంటి ఏవైనా వ్యక్తిగత కారణాల వల్ల పొందవచ్చు అని సింగ్ లిఖితపూర్వక సమాధానంలో తెలిపారు. అలాగే సెంట్రల్ సివిల్ సర్వీసెస్ నియమాలు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక సంవత్సరంలో ఏ ఏ సెలవులు అందుబాటులో ఉంటాయంటే ముప్పై రోజులు అర్జిత సెలవు. ఈ సెలవు పూర్తి జీతంతో అందుబాటులో ఉంటుంది. అలాగే ఇరవై రోజుల ఆఫ్ పే సెలవు. ఈ సెలవు తీసుకుంటే సగం జీతం వస్తుంది. అలాగే ఎనిమిది రోజుల క్యాజువల్ సెలవు, సాధారణ వ్యక్తిగత అవసరాల కోసం ఈ సెలవు తీసుకోవచ్చు. అలాగే రెండు రోజుల పరిమిత సెలవు, ఉద్యోగి ఎంచుకున్న పండుగలు లేదా ఇతర కారణాల కోసం ఈ సెలవు తీసుకోవచ్చు. ఈ సెలవుల నియమాలు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వారి కుటుంబ బాధ్యతలను నిర్వహించడానికి సౌలభ్యం కల్పిస్తాయి. ముఖ్యంగా వృద్ధ తల్లిదండ్రుల సంరక్షణ కోసం ఈ సెలవులను ఉపయోగించుకోవచ్చు. ఈ నియమాలు ఉద్యోగులకు వారి వ్యక్తిగత, కుటుంబ అవసరాలను నెరవేర్చేందుకు సహాయపడతాయని జితేంద్ర సింగ్ తెలిపారు. ఈ సెలవులను తీసుకునేందుకు ఉద్యోగులు తమ సంబంధిత పై అధికారుల నుంచి ముందస్తు ఆమోదం పొందాల్సి ఉంటుంది. జితేంద్ర సింగ్ సమాధానం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను చూపిస్తుంది.